ఎదదాల్చి గరుడ వాహనంపై దర్శనమిచ్చే ఆ దేవదేవుణ్ణి దర్శనం ఎంతో పుణ్యాన్ని ప్రసాదిస్తుంది కనుక ఈనాడు అసంఖ్యాకంగా తిరుమలకు వచ్చారు. ఆళ్వారులు తిరుమలను పుష్పమండపంగా కీర్తించారు. కంచిని, శ్రీరంగాన్ని త్యాగమండపం, భోగమండపంగా కీర్తించినటువంటి మహనీయులు ఈ యొక్క దివ్యక్షేత్రాన్ని పుష్పమండపంగా కొనియాడారు. అంటే పుష్పక విమానం అనేటువంటి దాన్ని మనం వినుంటాం. అలాగే పుష్పాలంకార ప్రియుడైనటువంటి శ్రీనివాసుడు నెల ఉండేటువంటి ఈ వెంకటాచలం కూడా ఎంతమంది భక్తులు ఈ తిరుమలకు వచ్చినా అంతమందికి అన్నోదకాలకు లోటు లేకుండా చూడగలరు. ఎంతమంది భక్తులు వచ్చినా కూడా అంతమందిని ఇంకా కొంతమంది తక్కువ ఉన్నారే అన్నట్టుగా కనిపింపజేసేటువంటి శక్తి సామర్థ్యములు ఉండేటువంటి ధరాలోక వైకుంఠం. ఐరమ్మదీయము, అశ్వత్థము, అపరాజితపురము, హిరణ్మయ భవనము మొదలైన పరమ ఆనంద ఆశ్చర్యకర స్థానాలతో విలసిల్లేటువంటి దివ్య క్షేత్రం ఆ వైకుంఠముతో సమానమైనటువంటిది, తత్సమాన మహిమ కలిగినటువంటిది ఈ వెంకటాచలం. అంతేకాదు, ఈ వెంకటాచలానికి ఉండేటువంటి ప్రత్యేకతలు ఎన్నో తెలియనటువంటి మహనీయులు ఆ వెల్లగొడుగుల కింద ఉండే గోవిందుడి గురించి చెప్తూ ఉంటారు. అలా వారి వారి అనుభూతిని పంచుకుంటూ ఉంటారు. అందుకే అన్నమయ్య అన్నారు కదా, నీ వలన కొరతే లేదు మరి నీటి కొలది తామెరవు, ఆవల భాగీరథి దరువుల ఆజలమే ఊరినయట్లు. వారి సంస్కారం నుంచి వారు పొందినటువంటి ఆ యొక్క మాటలను చెప్తారు. కానీ జాలిగుండెల వాడైనటువంటి ఏడుకొండల వాని సన్నిధానానికి ఎంతమంది తరలి వచ్చినా అంతమందికి స్వామి తన కోసమే దర్శనమిచ్చినట్లు అద్భుతమైనటువంటి అనుగ్రహాన్ని పంచుతాడు. ఈ నవాహ్నిక బ్రహ్మోత్సవాలలో గరుడ సేవ ముఖ్యాతి ముఖ్యమైనటువంటిది. గరుత్మంతుడే శ్రీ మహావిష్ణువుకి నిత్య వాహనం కదా. కల్పవృక్షం ఇవన్నీ కూడా వాహనత్వాన్ని ఆపాదిస్తే అవి పొందినటువంటి సర్వ దిక్పాలకులు వాహనస్థానీయులే సర్వభూపాల సేవను వారు అందిస్తే అది విశేషంగా ఆదరింపబడింది. కానీ గరుడ సేవ అనంటే స్థాపకాయ చ ధర్మస్య ప్రశమనో తదితరాయ చ, ధర్మాన్ని స్థాపించటానికి, అధర్మాన్ని తొలగించటానికి స్వామి ఎప్పుడైతే ఆయన బయలుదేరుతాడో అప్పుడు ఆయనకు నిజవాహనం గరుడుడే. అందుకే గరుడుని పైన దర్శనాన్ని పెరియ తిరువడిగా కీర్తించటం. అంతేకాదు, ఆ గరుడి పైన స్వామిని ఛందోమయేన గరుడేన సముహ్యమానః అని శ్రీమద్భాగవతం చెప్పినట్లుగా గరుడిని అధిష్ఠిస్తే ఆ పయనంలో భక్తకోట్లు అందరూ కూడా చేతులెత్తి మొక్కవోనటువంటి శరణాగతి దీక్షతో నమస్కరిస్తూ ఉంటారు. ఇంత ప్రాముఖ్యం, ఔచిత్యం మనకు చారిత్రకమైనటువంటి దివ్యమైనటువంటి శాసనాల్లో కూడా కనిపించింది. అంటే ఈ బ్రహ్మోత్సవ శాసనాలు అసంఖ్యాకంగా మనకు తిరుమల శాసన సంపుటాల్లో లభిస్తూ ఉంటాయి. అంటే ఆయా రాజులు ఆయా సమయాల్లో, అంటే ఆశ్వీజ భాద్రపద మాసాలు అధిక మాసం వచ్చినప్పుడు కూడా జరుగుతాయి. మామూలుగానే స్వామికి ఎక్కువగా ప్రసాదాలు అందుతూ ఉంటాయి. అందుకే తిండి మెండే గురుడా అని తెనాలి రామకృష్ణుడు అంతటి వాడు కూడా స్వామిని సన్నుతించడం జరిగింది. అయితే గరుడ సేవలో ప్రసాదాలు ఎక్కువగా ఇవ్వబడతాయి. అంటే మిగతా వాహన సేవల్లో బ్రహ్మోత్సవాల్లో పెంపుదల జరిగిన అన్నింటికన్నా శిఖరాయమానమైంది, శిరోభూషణమైంది కనుక ఈ మహోత్సవాలకి, ఈ బ్రహ్మోత్సవాల్లో తిరునివేదనలు ఎంతో అద్భుతంగా అందించడం జరుగుతుంది. అసలు గరుడ ధ్వజ ఆరోహణంతో ప్రారంభమయ్యేటువంటి గజపటాన్ని ఊరేగింపు చేయడంతో శ్రీకారం చుట్టబడేటువంటి ఈ బ్రహ్మోత్సవాలు గరుడ ధ్వజ అవరోహణంతో పరిపూర్ణమవుతూ ఉన్నాయి. అంటే గరుడు నిత్యవాహనం గనుక స్వామివారికి అనేక విధములైనటువంటి సేవలు అందించగలడు కనుక స్వామి ఆయన తత్వానికి మహత్వానికి ఇచ్చినటువంటి అనుగ్రహం అది. ఆ గరుడిని యొక్క లగ్నాష్టకాలు కానీ గరుడ గద్య కానీ ఇవన్నీ వినడానికే కాదు, అవి స్మరిస్తే చాలు జన్మ తరిస్తుంది. ఈనాడు వాహన మండపంలో స్వామి ఆ గరుడునిపై కొలువై ఉంటే వాహీభవత్ ఖగేశ్వరకర స్రవద్ అంఘ్రి సరిదంబులకు సురల్ శిరసులొగ్గా అన్నాడు సారంగుతమ్మయ్య. ఎందుకని అనంటే విష్ణు పాదోద్భవే గంగ, కానీ ఆ గంగ ప్రత్యక్షంగా గరుడిని యొక్క పాదాల్లోంచి వస్తోందా అన్నట్లుగా కనిపిస్తూ ఉంటుంది. ఒక విలక్షణమైనటువంటి సన్నివేశం. ఆ గరుడ పక్షులు కూడా ప్రత్యక్షంగా ఆ శ్రీ వెంకటేశ్వర భక్తి ప్రసారాల మాధ్యమంగా మనం తిలకిస్తూ ఉన్నాం. అంటే తిరుమల ఆధ్యాత్మికతతో పరిమళించేటువంటి ఒక దివ్యక్షేత్రం. తిరుమల అగణిత మహిమలకు నిలయం కనుక అక్కడ ఎన్నో మహిమలు భక్తజనుల అనుభవంలో కనిపిస్తూ ఉంటాయి. కనుక ప్రతి సన్నివేశాన్ని మనం ఒడిసి పట్టుకుంటే మనకు స్వామి కలియుగంలో ఎంతటి మహిమాన్వితుడో అనుభవైక వేద్యం అవుతుంది.
ఈ విల్లుపుత్తూరు దేవస్థానం నుంచి వచ్చినటువంటి తులసిమాలలు, చెన్నపట్టణం నుండి వచ్చేటువంటి ప్రత్యేకమైనటువంటి గొడుగులు ఈ వార్షిక బ్రహ్మోత్సవాల్లో గరుడ సేవ నాడు ధరించి సకల కళ్యాణకర శరణాగతావరుడైనటువంటి స్వామిని మనం దర్శించడం భాగ్యం. అటువంటి స్వామిని ఆశ్రయిద్దాం, తరిద్దాం. శ్రీ వెంకటేశ చరణౌ శరణం ప్రపద్యే.
బ్రహ్మోత్సవం బ్రహ్మోత్సవం. బ్రహ్మాండ నాయకుని బ్రహ్మోత్సవం, తిరుకనుల భాగ్యం దివ్యోత్సవం. బ్రహ్మాండ నాయకుని బ్రహ్మోత్సవం, తిరుకనుల భాగ్యం దివ్యోత్సవం. అదిగదిగో తిలకించరే, అదిగో శ్రీవారి బ్రహ్మోత్సవం, బ్రహ్మాండ నాయకుని దివ్యోత్సవం. బ్రహ్మాండ నాయకుని బ్రహ్మోత్సవం, తిరుకనుల భాగ్యం దివ్యోత్సవం. బ్రహ్మోత్సవం ఇది బ్రహ్మోత్సవం, బ్రహ్మాండ నాయకుని దివ్యోత్సవం. బ్రహ్మోత్సవం ఇది బ్రహ్మోత్సవం, బ్రహ్మాండ నాయకుని బ్రహ్మోత్సవం. జయకరం శుభకరం శ్రీవారి వేడుక, భువి జనహితమే ఆ బ్రహ్మ కోరిక. జయకరం శుభకరం శ్రీవారి వేడుక, భువి జనహితమే ఆ బ్రహ్మ కోరిక. కనివిని ఎరుగని రీతిలో జరిపించే, కనివిని ఎరుగని రీతిలో జరిపించే బ్రహ్మాండ నాయకుని బ్రహ్మోత్సవం. బ్రహ్మాండ నాయకుని బ్రహ్మోత్సవం, ఇరు కనుల భాగ్యం దివ్యోత్సవం. బ్రహ్మోత్సవం ఇది బ్రహ్మోత్సవం, బ్రహ్మాండ నాయకుని దివ్యోత్సవం. బ్రహ్మోత్సవం ఇది బ్రహ్మోత్సవం, బ్రహ్మాండ నాయకుని బ్రహ్మోత్సవం. పలు రథముల శోభ కనువిందు చేసేను, ధన్యమే ఈ భువనం తరించిపోయేను. పలు రథముల శోభ కనువిందు చేసేను, ధన్యమే ఈ భువనం తరించిపోయేను. తిరువీధులలో ఆ దేవదేవుని ఒక పరికాంచిన అది ఎంతో భాగ్యమే. బ్రహ్మాండ నాయకుని బ్రహ్మోత్సవం, బ్రహ్మాండ నాయకుని బ్రహ్మోత్సవం, తిరుకనుల భాగ్యం దివ్యోత్సవం. బ్రహ్మోత్సవం ఇది బ్రహ్మోత్సవం.
కుంకుమ అంకిత వక్షాయ కుందేందు ధవళాయ చ విష్ణువాహ నమస్తుభ్యం పక్షిరాజాయ తే నమః. నమః పన్నగనందాయ వైకుంఠవశవర్తినే శృతి సింధు సుధోత్పాద మందరాయ గరుత్మతే. సర్పయజ్ఞోపవేతం కలవాడు, విష్ణు రథమైనవాడు, ప్రహ్లాదునిలా భాగవతాగ్రగణ్యుడు, అనన్య సాధారణ విక్రమాఢ్యుడు, లక్ష్మీ కటాక్షాంచిత పుణ్యమూర్తి గరుడాళ్వార్లు. అందుకే సువర్ణవర్ణో భుజగోపవీతీ నాగాంతకో విష్ణురథ సుపర్ణ ప్రహ్లాదవద్ భాగవతాగ్రగణ్య ఖగేశ్వరో న శుభమాతనోతు. హరిప్రియుడు, వైష్ణవ ధర్మవేది, ధర్మప్రసంగ ప్రథితాత్మశౌర్యుడు, జగద్ధితానంత గుణాంబురాశి కృపాలుడు, సత్యవ్రతుడు, స్వేచ్ఛారూపుడు, శృతి స్మృతి జ్ఞానగురుడైనటువంటి గరుడాళ్వార్ల పైన స్వామి ఊరేగుతూ ఉన్నాడు. భక్త బృందాలు అనేక రాష్ట్రాల నుంచి అనేక సంప్రదాయాలకు చెందినటువంటి కళారూపాలను చక్కగా ప్రదర్శిస్తూ ఉన్నారు. ఆ కృష్ణావతార లీలలు ఇవన్నీ కూడా మనం చూస్తూ ఉన్నాం. తిరుమల తిరుపతి దేవస్థానం కార్యనిర్వహణాధికారి అనిల్ సింఘాల్ గారు భక్తుల ఏర్పాట్లను పర్యవేక్షిస్తూ ఉన్నారు. గరుడు మహాబలుడు, సూర్యమండలం దాకా ఎగసినటువంటి బలశాలి, ఇంద్రాదుల్ని సరుకు కొనక అందరినీ జయించి అమృత భాండాన్ని తెచ్చి తల్లి దాస్యాన్ని తొలగించినటువంటి మాతృభక్తి పరాయణుడని చెప్పడమే కాదు, అమృతాన్ని చేజిక్కిచ్చినా కూడా దాన్ని విడిచి జాత్యుచితమైనటువంటి ఆహారాన్ని వరంగా పొందినటువంటి నిస్వార్థ వ్యక్తి. ఈ నిస్వార్థత, ఈ మహాబలం, ఈ మహావేగం, ధైర్యస్థైర్యాలు, జ్ఞాన విజ్ఞానాలు గమనించిన శ్రీ మహావిష్ణువు గరుడుణ్ణి తనకు నిత్యవాహనంగా చేసుకోవటం జరిగింది. కనుక జగన్నాయకుడైనటువంటి వెంకటేశ్వరుని పాదపద్మాలను తన హస్తపద్మాల్లో ఉంచుకుని శ్రీవారికి వాహనమై ఊరేగే దివ్య సన్నివేశాన్ని భక్తి ప్రపత్తులతో దర్శించేవాళ్ళు నిజంగా ధన్యులు. కాల సర్పయోగం వల్ల కలిగే వంధ్యాదోషం, ఆలస్య వివాహం, సంతాన నష్టం మొదలైన కష్టాలన్నీ తొలగి సుఖశాంతులతో వర్ధిల్లుతారు. గరుత్మంతుడు అసలు మూలమూర్తి ఆలయంలో ఆనంద నిలయంలో కొలువై ఉన్నటువంటి దేవదేవునికి ఎదురుకుండా నమస్కార ముద్రతో నిల్చుండి శ్రీవారిని నిరంతరం దర్శిస్తూ నమస్కరిస్తూ భక్తుల్ని గమనిస్తూ భగవద్భాగవత దాస్య భక్తి సమన్వయకర్తగా నిలిచి ఉన్నాడు. గరుడుని సేవా దృక్పథం, మాతృభక్తి, ప్రభుభక్తి పరాయణత, సత్యవాంగ్నియతి, నిస్వార్థత, నిష్కళంకత, ఉపకార గుణం, ఇన్ని ఉత్తమ గుణాలు సమాజానికి ఎంత స్ఫూర్తిదాయకాలు. అందుకని గరుడ సేవకు ఎనలేని ప్రచారం, ప్రభావం, విశిష్టత ఏర్పడింది. 108 దివ్య దేశాల్లో కూడా గరుడ సేవ అంటే చాలా ప్రత్యేకత కలిగి ఉన్నది. ఎందుకంటే రెక్కలు ఉన్నవన్నీ చుక్కల్లోకాలకి ఎగరవచ్చు. హృదయాలలో భక్తి అనే రెక్కలు మొలిచిన మానవుడే మాధవుని సన్నిధానం వరకు వెళ్ళగలుగుతాడు. భగవంతుణ్ణి భక్తులందరికీ చేర్చే పుణ్య కార్యకర్తగా స్వామి ఉంటే నృత్యాలు చేస్తూ ఉండేటువంటి భక్తులంతా కూడా.